cheers ఎందుకు కొడతారో మీకు తెలుసా? దీని వెనుక చాలా స్టోరీలే ఉన్నాయి. వాటిలో మెయిన్గా రెండు ఉన్నాయి. అవేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాడు కూడా తెలుసుకుంటారు. ఫస్ట్ స్టోరీ ఏంటంటే, మధ్యయుగం అంటే మిడిల్ ఏజ్లో సముద్రపు దొంగలు ఉండేవారు కదా. వారు దోచుకున్న వాటిని పంచుకోవడం కోసం ఏదైనా ఒక దివి దగ్గర ఆగి మద్యాన్ని తాగుతూ ఎంజాయ్ చేస్తూ పంచుకునేవారు. అయితే కొంతమంది దొంగలు ఆ మద్యంలో విషం కలిపి ఎదుటివారి వాటాను కూడా దొంగలించుకునేవారు. దీని నుండి తప్పించుకోవడానికి వారు ఈ చీర్స్ అనే పద్ధతిని ప్రారంభించారు. అలా గ్లాసును కొట్టుకోవడం వల్ల ఒక గ్లాసులోని మద్యం వేరే గ్లాసులో పడుతుంది కదా, దీంతో విషం కలిపారు అన్న వారి అనుమానం తీరిపోతుంది. నెక్స్ట్ స్టోరీ ఏంటి అంటే, మనం మద్యం తాగేటప్పుడు కండ్లు, ముక్కు, నోరు మాత్రమే తృప్తి చెందుతాయి కదా, కానీ చెవులకి మాత్రం ఏదీ ఉండదు. ఇలా చీర్స్ అని చెప్తూ గ్లాసులతో సౌండ్ చేయడం వల్ల చెవులు కూడా తృప్తి చెందుతాయని చెప్తుంటారు. కానీ ఏది ఏమైనప్పటికీ మద్యపానం ఆరోగ్యానికి హానికరం. వీలైనంత వరకు మద్యానికి దూరంగా ఉండడానికి ట్రై చేయండి. హెల్త్ని సేవ్ చేసుకోండి.